Welcome to Real Estate India TV. ఈ రోజు మనము నాగోల్ నుంచి కుంట్లూరు రోడ్ కు వెళ్ళే via Hayath Nagar main road plot తీసుకున్నాము. ఒకసారి ఇక్కడ అన్నగారు ఉన్నారు, శంకర్ గారు. ఒకసారి దీని గురించి వివరించండి, ఎక్కడ ఉంది, ఏంటి, ఎలా ఉంది?
నమస్తే అన్న గారు.
నమస్తే అన్న.
ఇది Kuntloor main road, 100 feet road plot. ఇది మొత్తం 685 గజాలు. మెయిన్ రోడ్ బిట్ వచ్చి 280 గజాలు ఒక బిట్టు, 200 గజాలు ఒక బిట్టు, 200 గజాలు ఒక బిట్టు.
ఈ ప్లాట్ ఎంత ఉందన్న?
ఈ ప్లాట్ వచ్చేసి south west corner main road.
South west corner.
South వచ్చి main road 100 feet road, west వచ్చి 30 ఫీట్ రోడ్.
ఇక్కడ ఒక మంచి విషయం కూడా ఉందండి, సెట్ బ్యాక్ ఇచ్చారు. దీంట్లో వచ్చేసి మొత్తం 3 ప్లాట్లు ఉన్నాయి. దీంట్లో కావాలి అంటే మొత్తం అందరి కలిపి ఒకటే అమ్ముతారు, లేదు అంటే సపరేట్ సపరేట్ కూడా చేస్తారు. అయితే అన్న దీని డైమెన్షన్స్ చెప్పండి అన్న.
దీని డైమెన్షన్ సౌత్ వచ్చేసి, వెస్ట్ వచ్చేసి 54
అంటే స్క్వేర్ దాదాపు.
స్క్వేర్.
వావ్, చాలా బాగుంది.
స్క్వేర్ బిట్. ఇది సౌత్ వచ్చి.